ఆరేళ్లకుపైగా తాగునీటి సమస్యతో అల్లాడిపోతున్న అనంతపురం జిల్లా ఉరవకొండ ప్రజల కష్టాలకు మంత్రి, స్థానిక ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ 6 నెలల్లో పరిష్కారం చూపారు. వెనుకబడిన ప్రాంతమైన ఉరవకొండ నియోజకవర్గంలో వైసీపీ హయాంలో అక్కడ నిర్లక్ష్యం చేయటం, నిధులు విడుదల చేయకపోవడంతో తాగునీటి విషయంలో ప్రజలు తీవ్ర సమస్యలు ఎదుర్కొన్నారు. 2019-24 మధ్య మరమ్మతుల కోసం కేటాయించిన నిధుల్ని మళ్లించారు. శ్రీరామిరెడ్డి తాగునీటి పథకం కార్మికులకు వేతనాలు ఇవ్వడంలో విఫలమైన జగన్ ప్రభుత్వం ఆ పథకాన్ని నీరుగార్చడమే కాకుండా ఉరవకొండ తాగునీటి పథకాన్ని పూర్తిగా నాశనం చేసింది. ఫలితంగా 20 రోజులకోసారి నీరిచ్చే దుస్థితిని ప్రజలు ఎదుర్కొన్నారు. ఆ ప్రాంత ప్రజలు పదులసార్లు ఖాళీ బిందెలతో రోడ్డెక్కి ఆందోళన చేసినా వారి దాహం కేకల్ని పట్టించుకున్న వారే లేకుండా పోయారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆ ప్రాంతానికి వెళ్లిన పయ్యావుల కేశవ్ తాగునీటి సమస్యను అధికారంలోకి వచ్చిన ఏడాదిలోగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ కొత్త ట్యాంకు నిర్మాణం, పైప్లైన్లకు మరమ్మతులు పూర్తి చేసి ప్రాజెక్టును పునరుద్ధరింపజేశారు. సోమవారం నాడు తాగునీటి ప్రాజెక్టును తిరిగి ప్రారంభించారు. ఇకపై 2 రోజులకోసారి నీటిని కుళాయిల ద్వారా అందజేస్తామని చెప్పారు. హామీ నిలబెట్టుకుంటూ పయ్యావుల కేశవ్ తాగునీటి సమస్యకు పరిష్కారం చూపడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నీటి సమస్య అయితే చాలా ఉంది. 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి. ఇప్పుడు ఎండాకాలం అయితే అసలు నీళ్ళే రావు సార్, చాలా ఇబ్బందిగా ఉంది. నీటి సమస్య అయితే తీరుస్తామని ముందు ఎలక్షన్ ముందు చెప్పినారు సార్ వాళ్ళు. ఇప్పుడు దానికోసమే కట్టించినారని మేము అనుకుంటున్నాం సార్.
లాస్ట్ టైం మాత్రము 3 నెలలకు ఒకసారి వచ్చినాయి సార్ నీళ్లు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు 15 రోజులకు వస్తున్నాయి సార్. ఇప్పుడు నీటి సమస్య ఉండేదాని కారణంగా 15 రోజులకు ఆయన ఇడుస్తున్నాడు సార్. ఇప్పుడు ప్రస్తుతానికైతే అలానే వస్తున్నాయి. నీటి ట్యాంక్ని ఓపెన్ చేసి వాటర్ని 2 రోజులకు ఒకసారి ఇడుస్తామన్నారు సార్.
ఎప్పుడైనా చెప్పు, ఇదే నీళ్ళ సమస్య మాత్రం పైప్ లైనింగ్ పోయింది అంటున్నారు. కొత్త ట్యాంక్ కట్టించారు సార్. ఇప్పుడు నీళ్లు దినం దినం నీళ్ళు ఇస్తాం, ఒక రోజు ఇడిచి ఒక రోజు నీళ్ళు ఇస్తామని సార్ చెప్పారు సార్. కంపల్సరీ నీళ్ళు ఇస్తారు అనుకుంటున్నాం సార్. వస్తాయి నీళ్ళు కంపల్సరీ.
ఎన్నికలప్పుడు మాకు ఓటు వేయండి, మీకు అన్ని మేలు చేస్తానని చెప్పినాడు. చెప్పిన ప్రకారమే మాట మీద నిలబడి అన్ని చేస్తున్నాడు, ప్రజలకి మంచి చేస్తున్నాడు.
ఉదిరిపికొండ నుంచి నీళ్ళ ట్యాంకర్లు లైన్ పైప్ లైన్ వేపించి తాగునీటి సమస్య లేకుండా ఫిల్టర్ వాటర్ అందించేట్లు చేస్తున్నారు సార్.
ప్రారంభించినటువంటి 6 నెలల లోపల ఇంత పెద్ద ప్రాజెక్ట్ ని పూర్తి చేయడం రాష్ట్రంలోనే ఒక రికార్డు. PABR లో వాటర్ అయితే 5 ఏళ్లలో ఒక్క రోజు కూడా మురికిని క్లీన్ చేయాల. అవే నీటిని ప్రజలకు తాగిచ్చారు. మొత్తం క్లీన్ చేసి స్టార్ట్ చేశాం, రీస్టార్ట్ చేశాం అన్నింటినీ కూడా. పూర్తి స్థాయిలో దీన్ని ఒక షేపుకు తీసుకురావడానికి ఇంకా 2-3 నెలలు పడుతుంది. నింబగల్ల దగ్గర ఫిల్టర్లు పూర్తిగా వ్యవస్థ కొలాప్స్ అయిపోయింది. దానికి కూడా ఇప్పుడు ప్రత్యామ్నాయం ఎమర్జెన్సీగా పనిచేసేదానికి మైక్రో ఫిల్టర్లు తెచ్చాం. అవి కూడా ఇంకో 15-20 రోజుల్లో మైక్రో ఫిల్టర్లు పెడితే అక్కడి నుంచి కూడా పూర్తి క్లీన్ వాటర్ వస్తుంది. విశ్వేశ్వరరెడ్డి ఒక అసమర్థుడు అనడానికి ఉరవకొండ తాగునీటి వ్యవస్థే కారణం. రెడీగా మనం ప్లానింగ్ చేశాము, శాంక్షన్లు చేసి పెడితే కూడా పని చేయలేనటువంటి అసమర్థుడు. ఒక తాగునీటి వ్యవస్థని ఒక స్టేజ్కి తీసుకొచ్చాం. నెక్స్ట్ 25 ఏళ్ళు 30 ఏళ్ళు మనకు నీటి ఇబ్బందిని లేకుండా తీసుకెళ్లే స్థాయికి ఉరవకొండను తయారు చేయాలి.